ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రభువా, మీరు మాతో మాట్లాడండి ప్రభువా, మీ మాట ద్వారా మా హృదయాలను సరిచేయండి. మాకేదో తెలుసని మేమే చెప్పగలమని కాదు ప్రభువా, నీవిచ్చిన కృప చొప్పున నీవు చూపించినవి చెప్పుచుండగా ప్రతి ఒక్కరితో మాట్లాడండి, అర్థమట్టుకుని కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మొదటి పేతురుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసులై ఉండుడి. దేవుడు తగిన సమయమందు నిన్ను నన్ను హెచ్చించాలి అంటే ఆయన చేతి క్రింద దీన మనసులై ఉండాలి. నిజమే కదా? చాలా సంవత్సరాలు మట్టి ప్రార్థిస్తున్నావు, చాలా సంవత్సరాలు మట్టి దేవుణ్ణి అడుగుతున్నావు, కానీ నీ జీవితంలో నా జీవితంలో కొంచెం కార్యము లేట్ అవుతుంది, ఏది అడిగినా జరగటం లేదు అనుకుంటున్నావు నువ్వు. దేవుడు నా ప్రార్థన వింటలేదు, దేవుడు అసలు ఉన్నాడా, అసలు అడిగిన దానికి కనీసం ఆయన దగ్గరికైనా నా ప్రార్థన చేరుతుందా అని దిగులు పడుతున్నా నా తల్లి, నా సహోదరుడా, దేవుడు నీతో ఒక మాట మాట్లాడుతున్నాడు. అబ్రహాం గారికి ఎంత కాలానికి దేవుడు పిల్లల్ని ఇస్తానన్నాడు? 75 సంవత్సరాలకి. తగిన సమయం ఆయన ఇచ్చే వరకు వారు ఓపికతో కనిపెట్టి ఉన్నారు. అంటే ఎంత సమయం, 100 వచ్చే వరకు కూడా, 100 సంవత్సరాల వరకు కూడా ఆయన అలా వేచి చూశాడు. యోబు గారికి శ్రమలు పడుతూ పడుతూ సమయం ఒకటి వచ్చింది. ఆ సమయానికి దేవుడు గొప్ప కార్యం అంటే మీకు అర్థమవటానికి నేను ఒక మాట చెప్పనా? సమయం అంటే నీలోసుకున్నాక వెంటనే డెలివరీ అయిపోదు, దానికి కొన్ని సమయం అంటూ ఉంది. 9 నెలలు అనేది ఉంది. ఒక చెట్టుకి ఒక కాయ రావాలంటే కొంత సమయం ఉంది. ఒక కోడి గుడ్డు పెట్టగా పిల్లలు కావాలంటే 20 రోజులో 30 రోజులో ఒకటి సమయం ఉంది. ప్రతి దానికి సమయం ఉంది. సమయాన్ని బట్టి దేవుడు నిన్ను నన్ను హెచ్చిస్తాడు. సమయాన్ని బట్టి నీ జీవితాన్ని నా జీవితాన్ని కూడా మార్చి అనేక మందికి సాక్షులుగా ఉంచుతాడు. మరి తొందరపడుతున్నావా, దిగులు పడుతున్నావా, భయపడుతున్నావా? చింత యావత్తు దేవుని మీదే. నీ చింతను తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సరేనా మరి?